మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 271 నామం నుంచి అయితే మనము విందాం. ఇంతవరకు 270 వరకు విని ఉన్నాం కదా. ఈ రోజున 271 నామం గురించి అయితే మనము విందాం. ఎవరైతే వినని ఉన్నారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున 271 నామం నుంచి అయితే విందాం. ఓం శ్రీమాత్రే నమః. 271 నామము ఈశ్వరి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఈశ్వరి అయి నమః అని చెప్పాలి. ఈశ్వరి అంటే ఈశ్వరుని యొక్క శక్తి రూపంలో ఉండినది అని అర్థం. సమస్త ప్రపంచానికి అధిష్టాత్రి అయిన అమ్మవారు ఇంతకుముందు ఈ నామంలో చెప్పిన తిరోధాన కృత్యాన్ని ప్రపంచ బ్రహ్మలలో నాలుగో వాడైన ఈశ్వరుని రూపంలో చేస్తుంది కాబట్టి ఈశ్వరి అనే నామం వచ్చింది. మాయాతీతుడిగా ఉండే జగత్ప్రభునకు పరబ్రహ్మ అని.